ఆమడగూరు స్థానిక మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్ ఆవరణలో సిఐటియు జిల్లా నాయకుల ఆదేశాల మేరకు సిఐటియు మండల నూతన కన్వీనర్లను, కమిటీ మెంబర్లను ఎంపిక చేశారు. ఈ నూతన కమిటీకి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, ఓడీసీ మండల కన్వీనర్ కుళాయప్ప హాజరై ఈ నూతన కమిటీకి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, ఒడిసి మండల కన్వీనర్ కుళాయప్ప హాజరై నూతన మండల కమిటీలో భాగంగా సిఐటియు మండల కన్వీనర్గా ఏపుట్ల వాండ్లపల్లి మధ్య కేశవ, కో కన్వీనర్గా సముద్రం మాభాష, కోశాధికారిగా బాబయ్య కమిటీ మెంబర్లను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ కుళాయప్ప మాట్లాడుతూ మండల కన్వీనర్లుగా ఎంపికైనందుకు చాలా సంతోషంగా ఉందని, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని, ఏ కార్మికుడికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా తక్షణం స్పందించి వారి సమస్యలకు పోరాటాలు నిర్వహించాలని తెలుపుతూ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అనంతరం మండల కన్వీనర్గా ఎన్నికైన కేశవ భాష మాట్లాడుతూ ఇంతటి అవకాశం ఇచ్చినందుకు సిఐటియు నాయకులు కృతజ్ఞతలు తెలుపుకుంటూ కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికులకు న్యాయం జరిగేలా పోరాడతామని, ఎక్కడ ఏ సమస్య వచ్చినా మా వృత్తి పట్ల కార్మికుల పరిష్కారం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నీకు ఆయనకి చిట్టికి కూడా పెట్టాను. ఆయమ్మ ఆయమ్మ
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు, కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు, కార్మికుల ఐక్యత, కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు, కార్మికుల ఐక్యత. సిఐటియు, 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 కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు, కార్మికుల ఐక్యత, సిఐటియు.